నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
వాయిస్ తీసుకోమన్నా లోగో పెట్టి
ఆమె ఆమె కుర్చీలో కూర్చుని తల్లి, ఆమెను తీసుకో ఆ కుర్చీలో.
ఏమి
మూడు ప్యాకెట్లు రక్తం తెచ్చిండ్రు. చనిపోయిన అమ్మాయికి మూడు ప్యాకెట్లు రక్తం ఎట్టెట్టి ఎక్కించిండ్రు. మూడు వేలు పెట్టి మందులు తెచ్చిండ్రు. ఆ మూడు వేల మందులు ఏం చేసిండ్రు, మూడు ప్యాకెట్ రక్తం ఏం చేసిండ్రు తెలుసు సార్.
అది రక్తం ఎక్కించినామంటుండ్రు, నీరైపోతుందంట, బకెట్లు బకెట్లు పోతుంటారు.
మా మందులు మాత్రం పెడతారట. మేము ఉన్నప్పుడు అట్ట పెడతారు, మేము పోయినా తీసేస్తుండ్రు సార్. నేను మా బాబాయ్కి చెప్పిన వాళ్ళు ఏందో మోసం చేస్తున్నారు అంటే ఏమనే చేత కదా మన పిల్ల బాగలేదు కాబట్టి వాళ్ళని ఏమంటావు, మన పాప బాగైతే
వాళ్ళు ఏమనంటే మేము మా
ఉండమ్మా.
చాలు అన్నాడు. కాదు వాళ్ళు ఏందో మోసం చేస్తుండ్రు అని చెప్పినా కానీ ఇంట్లో ఆయన ఆయన ఇప్పుడు బయటకు వచ్చినా దేవులు ఆడుకుంటున్నాడు.
పని మేము చేస్తాం.
అంటే
మీరేమవుతారు పాపకి?
పెద్దమ్మనైతే
అంటే రెండు రోజుల కింద మేము చనిపోయినాను.
చనిపోయింది.
ఇప్పుడు పొద్దున్న అడిగినాను సార్, రాత్రి అట్లా బెడ్ చూసి చూసి నాకు మైండ్ అనేది ఒక తర, వీళ్ళందరూ ఏడుస్తుంటే నేను నేను మయంగా నవ్వుతున్నాను.
రాత్రి నుంచి మాకు నిద్రలేదు సార్. రాత్రి నుంచి ఏడుచున్నాం. పాప రాత్రే చాలా ఇదైనది.
పాప ఆ బెడ్ని చూసి పాపను చూసి.
వాళ్ళు ఎప్పుడు పానం ఎప్పుడు పోయినా తెలియదు. వాళ్ళు అవి పైపులు పెట్టి కొట్టి కొట్టి పాపను రక్తులు రాత్రి చాలా ఇది చేసిన అమ్మాయిని. అప్పటి నుంచి మాకు నిద్రలేదు, ఏం లేదు.
రాత్రి ఏం చెప్పారు మీకు?
రాత్రి ఏం చెప్పిన సీరియస్గా ఉండదు, ఏం కాదులే బాగా చేస్తామని చెప్పిండ్రు.
రాత్రి ఏం చెప్పలే,
ఇప్పుడు కూడా బాగానే ఉండాలి, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎత్తా పొమ్మని ఇగో ఇవన్నీ పెట్టి పంపించిండ్రు.
అవును,
అంబులెన్స్ వాళ్ళే మాట్లాడిండ్రు, ఇవన్నీ వాళ్ళే పెట్టి బయటికి పంపించిండ్రు.
నేను అడిగిన సారు డబ్బులు లేవు సార్ అంటే
మాకు డబ్బులు లేవు సార్ అంటే ఇక్కడ మీ వల్ల కాదు, ఈ డబ్బులు మేము పెడతాం కడతామంటే ఇంకా రెండు రోజులు ఉన్నిచ్చుడు, మాకాడ డబ్బులు కట్టేకి లేవు సార్ అయినా కట్టయితే గవర్నమెంట్ హాస్పిటల్ పొమ్మని ఇవన్నీ చూసిండ్రు.
అంటే చనిపోయిన తర్వాతనే మీరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోమన్నారా?
తీసుకుపోతున్నాం సార్. బయటకు వచ్చినాక ఇప్పుడు అంబులెన్స్ ఎక్కిద్దాం అనుకున్నాక అమ్మాయి చనిపోయినాదని తెలిసింది మాకు.
మళ్ళీ అడిగినాము ఆడికి, సరే పానంతో ఉందని చెప్పండి, లేకపోతే ఎక్కడ చూపించుకుంటే, లేకపోతే నేను ఎత్తకపోతే ఆరు నెలలు ప్రెగ్నెంట్ని. రాత్రి నాకేమో మైండ్ ఒక తర, అందరు ఏడుస్తుంటే నవ్వుతున్నాను పక్క పక్క పాపను చూసి. దండం పెడితే నేను రెండు మూడు మాటలు దండం పెట్టిన వాళ్ళకి అయినా కూడా ఏం చెప్పలే. ఇంకా టైం పడితే రికవర్ అవుతుందిలే, అన్ని అన్ని మే అంతా ఇదైనది కాబట్టి టైం పడుతుంది అన్నారు. నాకు బాగా తట్టుకోలేక నా బిడ్డ నాకు పంపిండి సార్, మా చేతిలో డబ్బులు కూడా లేవు
డాక్టర్ ఆమె పేరు
డాక్టర్ పేరు మీకు తెలుసా?
సార్ గుర్తుపడతాం
ఇప్పుడు మీ మీ పాపని ఎప్పటి వరకు మీకు చూపించలే?
అంటే
సార్, రోజు పోయి చూచము.
రోజు
కానీ మా ఏమై మాట్లాడతారు,
ఇదిగో ఇప్పుడు ఇట్ట ఇదిగో ఇట్ట ఇట్ట పండుకున్నది ఇంక అంతే. ఏమో చూసేది కళ్ళు తెరిచి చూసేదిలే, మాట్లాడేదిలే.
పనుకుంటే అది కొడితే ఊపుకుంటా ఉంటారు.
ఇదిగో దీన్ని కొడతారు ఇట్ట కొడతా వచ్చాం చూసుకుంటాం పాతం.
ఉన్నాను.
మేము గుండె ఎగురుతుంటే పానం ఉందిలే పానం ఉందిలే అనుకుంటాం.
పానం ఉందిలేని మేము అనుకున్నాం, పానం పోయిన సంగతి మాకు తెలియదు. ఇదిగో ఇది పెట్టి ఇట్నే కొడతా ఉంటాం.
ఇప్పుడు వాళ్ళు కొట్టుకుంటా బయటకు వచ్చాక మాకు డౌట్ వచ్చింది, వీళ్ళు పానం ఉంటుంది అంటారు, మళ్ళీ దాన్ని ఎందుకు కొడుతున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళమన్నారు కదా, అందుకే
శుక్రవారం ఎట్ట శుక్రవారం ఇట్టనే పండుకున్నది, అప్పటి నుంచి అట్నే ఉంది
ఆహా, అదే కాదమ్మా, మీకు
డౌట్.
ఆరోగ్యశ్రీ లేదన్నారా?
ఉంది. వాళ్ళు చూడనన్నారు, డాక్టర్లు చూడమని సీరియస్గా ఉండదు అమ్మాయి, అది ఎప్పుడు డబ్బులు క్యాష్ కడుతుంటే మేము బాగా చూస్తాము, అవి లేటుగా పడుతుంటాయి కదా, అందులో మళ్ళీ అది చల్లటం లేదు ఇప్పుడు అని అనుకుని అన్నారు సార్ వాళ్ళు.
సీరియస్ కండిషన్ ఎక్కువ డబ్బులు డబ్బు పెట్టాలని
ఆ, మీకు చనిపోయింది అనేసి తెలుసుకున్న తర్వాతనే మీకు అప్పచెప్పినారా? ప్రాణం ఉండగానే అప్పచెప్పినారా మీకు?
వాళ్ళు అప్పు చెప్పలేదు సార్, మేము అడిగినాము.
చనిపోయినాకనే చెప్పిండ్రు, చనిపోయినాకనే అన్నారు. మేము ఇప్పుడే డబ్బులంతా అమౌంట్ అంతా కట్టినాము. కట్టినాక ఏం సార్ ఎట్టుందంటే ఉండదు కొద్దిగా నాటు చిక్కటం లేదు అమ్మాయికని సార్ వాళ్ళు అన్నారు. అంటే ఇంక మేము ఇక్కడ మా కాడ డబ్బులు లేవు సార్ చూపించుకునేకి, ఇప్పుడే నాలుగు లక్షలు కట్టినాము జ్ఞాంచి తేవాలా అని అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి చూపించుకుంటారని ఇవన్నీ ఇచ్చి బయటికి పంపించారు.
ఎంత కట్టినారు ఇప్పుడు వరకు మొత్తం?
నాలుగు లక్షలు కట్టినాం సార్.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me K V Chalapathi.